Samartha Sadguru Sainath మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నువ్వు విజయం సాధించాలి, ఏదైనా సాధించాలి అంటే నీకు సంకల్పం అనేది చాలా ముఖ్యం. నీకు సంకల్పం ఉంటే చాలు, తప్పక విజయం నిన్ను వరిస్తుంది. కానీ నీలోని బలహీనత ఏంటి, బలం ఏమిటి అనేది నువ్వు తెలుసుకోవాలమ్మా. అవయవాల లోపం కానీ లేదా వార్ధక్యం కానీ అలాగే అడ్డంకి కావు. ఈ రోజుల్లో ఏ చిన్న లోపమున్నా అదొక అవకాశంగా తీసుకొని సహాయం పొందటానికి ఒక అర్హతగా, ఒక అధికారంగా భావించటం గమనిస్తూ ఉన్నాం కదా. మన ప్రాచీన సంస్కృతిలో అటువంటి ఎక్కడా కనిపించవు. ఏ అవయవ లోపం ఉన్నా సరే మిగిలినవన్నీ ఉన్నాయి కదా. పైగా ఒక ఇంద్రియాన్ని కానీ అవయవం కానీ లోపిస్తే మిగిలినవి మరింత చురుకుగా పనిచేయటం ప్రకృతి నియమం. దృష్టిలోపం ఉన్నవారికి స్పర్శ, వినికిడి, అలాగే ఘ్రాణశక్తి మామూలుగా మనుషుల కన్నా మెరుగ్గా ఉంటాయి. అదేవిధంగా వినికిడి లోపం ఉంటే చూపు చురుగ్గా ఉంటుంది. బలహీనతలని బలంగా మార్చుకొని విజయం కరతాళమకంగా పొందవచ్చు. ఉదాహరణకి అనూరుడు తల్లి తొందరపాటు వల్ల గ్రుడ్డులో నుండి బయటకు వచ్చే సమయానికి శరీరం పైభాగం మాత్రమే ఏర్పడిందట. ఊరువులు నుండి కింది భాగం తయారు కాలేదు. తల్లి పొందిన వరం వల్ల చాలా బలిష్ఠుడిగా పుట్టాడు. కాళ్ళు లేవు కనుక ఆ బలం మొత్తం చేతులకు వచ్చింది. కాళ్ళు లేవని నిరుత్సాహపడలేదు. కూర్చొని చేసే పనిని ఎన్నుకున్నాడు. క్షణం మాత్రం కూడా విశ్రాంతి లేకుండా తిరుగుతూ ఉండే సూర్యుని రథానికి సారథ్యం వహించాడు. తనకున్న లోపానికి చింతించటం కాకుండా ఉన్న బలాన్ని గుర్తించి జీవితాన్ని సార్థకం చేసుకున్నాడు. వయసు పైబడటం కూడా ఒక అడ్డం కాదు. వార్ధక్యంలో శరీర శరీరానికి పటుత్వం తగ్గవచ్చు, కానీ మనసు అనుభవంతో పండి ఉంటుంది కనుక మెరుగ్గా పనిచేస్తుంది. పైగా ఎంతో కాలం పనిచేసి చేసి పని చెయ్యటంలోని సులువైన తెలి సులువు అనేది కూడా తెలిసి ఉంటుంది. శ్రమ పడకుండా అవలోకగా చేయగలరు. కూర్చున్న చోటు నుండి కదలకుండా ఎంతో చేయవచ్చు. సలహాలు సూచనలు ఇస్తూ కూడా ఉండవచ్చు. కార్యరంగంలోకి దూకి పని చేయనవసరం లేదు, చేయించవచ్చు. చేయించినా కూడా అది సహాయ సహకారాలు పని కిందే వస్తుంది.
చులకన చేయక అనుభవజ్ఞులను గౌరవించటం మన దేశ సంస్కారం కాబట్టి ఎవరిని కూడా చులకన చేయకూడదు. ఈ కారణంగానే మన దేశం అంతటా ముందు అనాథాశ్రమాలు కానీ, వికలాంగులకు ప్రత్యేక ఆశ్రమాలు కానీ, వృద్ధాశ్రమాలు కానీ ఉండేవి కావు. ఏదో ఒక లోపం ఉన్నా తమకు చేతనైన పనిని ఏదో ఒకటి చేస్తూ ఉండేవారు. మిగిలిన వారు చేయగలిగిన పని వారికి అప్పచెప్పి వారు ఆత్మానుత్య భావాన్ని పొందుతూ ఉండేవారు. ఇలా ఉండేటట్టు చూసేవారు కాబట్టే బుద్ధి లేకపోవడం తప్ప మిగిలిన ఏ లోపం బాధని నిమిత్త మాత్రమైన సమస్యగా పరిగణించేవారు కాదు. కానీ ఇప్పుడంతా మనం ఎక్కువ ఆ యొక్క ఇదినే ఎక్కువ కాలం లేదు, మన నిరుత్సాహం మనకు అని బలం తెలియక మన బీ బలహీనతను చూసి బాధపడుతూ ఉంటాం. ఇక అనగనగా ఒకరోజు ఒక బడిలో బాలుడికి ఒక సందేహం వచ్చింది. అతని గురువుని వెళ్ళి అడిగాడు, గురువుగారు ఎక్కువ మాట్లాడితే మంచిదా తక్కువ మాట్లాడితే మంచిదా అని అడిగాడట. అప్పుడు గురువుగారు చిరునవ్వుతో ఈ జవాబు చెప్పారు. కప్ప కూత రాత్రి పగలు వినిపిస్తూనే ఉంటుంది, అయినా దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. కానీ కోడి ఒక్కసారి మాత్రం ఒకే ఒక్కసారి మాత్రం కూస్తుంది, కానీ ఊరంతా నిద్రలేస్తారు. దీనికి అర్థమైంది కదా. దీన్ని బట్టే ఏ ఏమిటంటే ఎక్కువ అర్థమైంది ఏమిటి అంటే ఎక్కువ మాట్లాడి ప్రయోజనం లేదు. మాట్లాడితే ఒక్క మాట అయినా సరే సరైన సమయంలో మాట్లాడితే అందరూ వింటారు, సందేహం తీర్చుకుంటారు, నిన్ను మెచ్చుకుని కూడా మెచ్చుకుంటారు. అంతేకాని ఇష్టం వచ్చినట్లు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటే విలువ అనేది తగ్గించుకోవటం తప్ప వేరే ఏ యొక్క ఉపయోగము ఉండదు. అలాగే నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండటం, తప్ తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండటం, పొగిడినప్పుడు గర్వాన్ని చూపించుకోకుండా విర్రవీగకుండా నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతిదీ నిన్ను ఒక్కొక్క మెట్టుకు చేరుస్తుంది తప్ప ఎప్పటికీ కిందికి పడేలా చేయదు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మాటల కంటే చేతల ద్వారా ముఖ్యంగా చేసుకోవాలి. జీవితంలో ఎప్పుడు కూడా నటించకూడదు. నీవు ఎలా ఉన్నావో అలాగే ఉండు. ఎవరినో మెప్పించడానికి ప్రయత్నం చేయకు. ఒక్కసారి జీవితంలో నటించడం అలవాటైతే ఇక జీవితాంతం నటించవలసి వస్తుంది. కాబట్టి కోపంలో సమాధానం చెప్పొద్దు, సంతోషంలో వాగ్దానము ఇవ్వద్దు, ఒత్తిడిలో నిర్ణయం తీసుకోవద్దు, అవసరం లేని చోట అబద్ధం చెప్పవద్దు. ఎదిగిన చెట్టు ఒదిగి ఉంటుంది అనే సత్యమార్గంలో నడిచేవారు మిక్కిలి సంపన్నులై ఉన్నారు. రేపటి పనిని ఈరోజే చేయాలి. ఈర్ష్య అధికంగా ఉన్నవాడు తన మీద తను జాలిపడేవాడు, ఎంత చేసినా తృప్తి లేనివాడు, అధికంగా కోపం ఉన్నవాడు, అన్నిటినీ అనుమానించేవాడు, అన్నిటికీ ఇతరుల మీద ఆధారపడేవారు. ఈ ఆరుగురు ఎవ్వరూ దుఃఖంలో ఉండరు. ఇతరుల్ని దుఃఖపెట్టడం తప్పితే వాళ్ళు దుఃఖంలో అనేది అస్సలు ఉండరు.
మనకెంత ఆస్తి ఉన్నా తినేది ఆహారాన్ని, మనకెంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మంచి గుణాన్ని, మనమెంత మంచి కులంలో పుట్టినా అందరూ చూసేది మంచితనాన్ని, మన దేశం గొప్పతనమైన మనస్సు అందరూ చూసేదే పర అందరూ చూసేది మాత్రం మంచితనాన్ని, మనదెంత గొప్ప మతమైనా అందరూ చూసేది మానవత్వాన్ని. ధనం అంటే ధనవంతుడు గొప్పవాడు కాబట్టి అదే దానం చేస్తే భగవంతుడు ఎంతగానో సంతోషిస్తాడు. సర్వజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.